మనము వెళ్ళడం జరుగుతుంది. సో మనం మన టీం అంతా, మన ఎ- ఎవరైతే టీం ఉంటారో, లీగల్ సైడ్ నుంచి, మా మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి, ఐసిడిఎస్ నుంచి అందరూ వస్తారు. కాబట్టి హౌస్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా ఫోర్ డీస్తో సఫర్ అవుతున్న పిల్లలు, ఫోర్ డీస్ అంటే బర్త్ డిఫెక్ట్స్. బర్త్ డిఫెక్ట్స్ అంటే పుట్టుకతో వచ్చే లోపాలు, ఫిజికల్ లోపాలు. డిలేస్, డిలేస్ అంటే డెవలప్మెంటల్ డిలేస్ అంటే మనం పెరుగుదలలో ఏమన్నా లోపాలు, పిల్లలు సరిగ్గా పెరగడం లేదు, మా మైండ్ ఇష్యూస్ ఉన్నాయి, ఇట్లాంటివి ఏదైనా ఉంటే డిలేస్. డిసీజెస్, జబ్బులు ఏమైనా ఉన్నాయా, సో చిన్నపిల్లల్లో జబ్బులు ఏమైనా ఉన్నాయా అనేది అది ఒకటి చూడాలి. డెఫిషియన్సీస్, డెఫిషియన్సీస్ అంటే ఐరన్ ఐరన్ డెఫిషియన్సీస్ కావచ్చు, విటమిన్ డెఫిషియన్సీస్ కావచ్చు, ఏదైనా డెఫిషియన్సీస్ ఉంటే కూడా మనకు తెలిసిపోతుంది. ఒళ్ళు మీద మచ్చలు ఉండడం కానీ ఇలాంటివన్నీ. ఇలాంటి ఈ ఫోర్ కండిషన్స్ లో మనకు ఈ ఫోర్ డీస్ లో ఒక ఫార్టీ ఫార్టీ త్రీ కండిషన్స్ ఉంటాయి. ఈ కండిషన్స్ జబ్బులన్నీ కూడా దాని కిందకి వస్తాయి అన్నమాట. ఇలాంటివి ఏదైనా మనం ఐడెంటిఫై చేసినప్పుడు, రేపు మన ఫీల్డ్ పోయినప్పుడు ఐడెంటిఫై చేసినప్పుడు ఆ కేసుల్ని మనం ఎలా మనం తీసుకురావాలి, వాళ్ళకి ఎంతవరకు.